Sir okay. ఏంటి సార్ ఈ మీరు ఏం చేసినా ఒక డిఫరెంట్గా, అంటే జనసేనలో అందరూ కార్యక్రమాలు చేస్తున్నారు హ్యాపీ. అయితే మీరు ఏం చేసినా డిఫరెంట్గా ఉంటుంది. రైతులుగా ఉచితంగా దుక్కు దున్నడం అంటారు, ముత్యాల సాగు అంటారు, లేదంటే ఇది ఇప్పుడు ఏమో యూనిక్ ఇది డిఫరెంట్గా ఇది ఒకటి ఉంది. ఏంటి సార్ ఈ ఆలోచనలన్నీ ఎలాగ వస్తున్నాయి? ఇప్పుడు సమస్యలు బట్టి వస్తున్నాయా లేదంటే జన సైనికులుగా ఎలాగ వస్తుంటాయా?
పర్యావరణ పరిరక్షణ అనేది జనసేన పార్టీలో ఒక సిద్ధాంతం అండి. ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా బీచ్ క్లీనప్ ప్రోగ్రాం నిర్వహించాం. అయితే క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు మాత్రమే చేసి పర్యావరణాన్ని కాపాడే హితంగా ప్రోగ్రాములు చేయండి అని ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఎంతోమంది పర్యాటకులు తాకిడి ఉన్న మన అందమైన ఉప్పాడ బీచ్ మనం చూడొచ్చు. ఈరోజు ప్లాస్టిక్ వ్యర్థాలతో ఎంతో ఇబ్బందికరంగా తయారైంది. ఇక్కడ బాటిల్స్ అయ్యి కూడా ఉండడం వల్ల వచ్చిన పర్యాటకులకు కూడా గాయాలు పాలయ్యి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మత్స్య సంపదకి ఎంతో హానికరం జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ అనేది వందల ఏళ్ళు ఈ వాటర్లో ఉండిపోవడం వల్ల ఫిషింగ్ అనేది డెవలప్మెంట్ లేకుండా ఎక్కడికక్కడ చనిపోవడం, మత్స్య సంపద ఎక్కడికక్కడ ఆగిపోవడం వల్ల మత్స్యకారులకు కూడా ఇబ్బంది అవుతూ ఉంది. వాళ్ళకి వెళ్ళిన వేటకి వెళ్ళిన వాళ్ళు ఖాళీగా తిరిగి రావాల్సిన పరిస్థితులు కూడా ఉంటున్నాయి. అయితే ఈ ప్రోగ్రాము అందరూ కూడా వచ్చిన పర్యాటకులందరూ కూడా బాధ్యతగా బీచ్ క్లీనప్ దగ్గర ప్లాస్టిక్ పడేయడం కానీ బాటిల్ పడేయడం కానీ కాకుండా వచ్చి అందంగా వాతావరణాన్ని ఆహ్లాదించి పర్యావరణాన్ని కాపాడాలని జనసేన పార్టీ తరఫున పిలుపునిస్తున్నామండి.
అందులో భాగంగా.
అందులో భాగంగా ఈరోజు బీచ్ క్లీనప్ ప్రోగ్రాము ప్రారంభించాము. ఇది కంటిన్యూ కూడా చేస్తామండి.